B R news స్వాగతం. మార్టూరు రామ్నగర్ కాలనీలో చెత్త పేరుకుపోయి దుర్వాసన వెదజల్లుతుంది. మార్టూరు రహదారి రామ్నగర్ కాలనీల మూలన పేరుకుపోయిన చెత్త. అకాల వర్షాలతో సీజనల్ వ్యాధుల ప్రమాదం. మార్టూరు జాతీయ రహదారి నుండి రామ్నగర్, నేతాజీ నగర్ కాలనీలకు వెళ్లే ప్రధాన ముఖద్వారం, ఆ పరిసరాలలో నివసించే కాలనీ వాసులు చెత్తా చెదారం ఇతర వ్యర్థాలను తొలగించడం కోసం పంచాయతీ అధికారులు సిమెంట్ వర్లతో ఒక తొట్టిని ఏర్పాటు చేశారు కూడా. కానీ గత నెల రోజులుగా పంచాయతీ సిబ్బంది ఆ తొట్టిలోని వ్యర్థాలను తొలగించకపోవడంతో స్థానికులు తమ నివాసాలలోని వ్యర్థాలను ఆ తొట్టి పరిసరాలలోనే వేయసాగారు. దీని వలన రహదారి నుండి కాలనీలలోకి వెళ్లే మార్గమంతా వ్యర్థాలు వ్యాపించిపోయాయి. అకాల వర్షాలతో తడిసిన వ్యర్థాల వలన సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రమంతా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తున్న జాతీయ రహదారి ప్రక్కన గల వ్యర్థాలు పంచాయతీ అధికారులు సిబ్బందికి కనిపించడం లేదా అని కాలనీ వాసులు ప్రశ్నిస్తున్నారు.